తీసుకెళ్ళండి. మన పరిచర్యలో తండ్రి సన్నిధి ఫ్యామిలీకి మరొకసారి చెప్తున్నాను, ఏదో ఒక ఆర్డినరీ విశ్వాసలాగా ఉండొద్దు. చేయగలిగితే నువ్వు వెళ్ళి ప్రకటించు, లేకపోతే ప్రకటించబడుతున్న వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో నీ వంతు కృషి నువ్వు చెయ్యి, నువ్వు అది చేయకుండా ఇది చేయకుండా అటు ఇటు కాకుండా ఉండవాకు. సిగ్గుగా ఉంటుంది నాకు, రోషం ఉండాలి. ఎప్పుడు చేస్తామో తెలియదు, ఈ ఆడే గుండె ఎప్పుడు ఆగిద్దో తెలియదు. నిద్రపోతున్నా కూడా ఇది వర్క్ చేస్తానే ఉంటుంది చూసారా? బ్రెయిన్ రిలాక్స్ అయిపోద్ది, కాళ్ళు చేతులు అన్నీ రిలాక్స్ అవుతాయి, గుండె మాత్రం రిలాక్స్ అవ్వదు. అవుదాం అనుకుందా ఇక మనల్ని ఎత్తటమే. అలిసిపోయాను ఇక నా వల్ల కాదని గుండె అందంటే ఇంకా అంత ఎత్తట పెట్టిలోకి ఎత్తటమే. అది ఎప్పుడు ఆగిద్దో తెలియదు, ఎంతవరకు కొనసాగిద్దో తెలియదు. అది ఆడినంత వరకే ఈ శరీరం మట్టికి మట్టిగా మారకుండా ఉంటుంది. అది ఆగిన నాడు, ఇందులో జీవాత్మ బయలు వెళ్ళిన నాడు, మూడవ రోజు నుంచే ఇది ఛిద్రమైపోవటం మొదలుపెట్టింది. ఇదే వింత చూడు, ఇదే శరీరం, ఇందులో జీవాత్మ ఉన్నంత వరకు సంవత్సరాలు 70 ఏళ్ళు ఇచ్చినాయి ఒక్కొక్కళ్ళకి, అయినా సరే ఇది మట్టికి మట్టిగా లేదు, మామూలుగా ఉంది. ఇందులోంచి ఆ జీవాత్మ వెళ్ళిపోతే మూడో రోజుకే చూడు ఇది దాని స్థితి కోల్పోయి 3 నెలల కల్లా తన ఆకృతి మొత్తాన్ని కోల్పోయింది. అంటే జీవాత్మ పవర్ ఇదంతా. ఇది మట్టికి మట్టిగా మారకుండా ఇలా వ్యవహరించడానికి జీవాత్మ ప్రభావం. ఆ జీవాత్మ వెళ్ళిపోయిందంటే ఇదే శరీరం 3 రోజులు ఉండదు శరీరం. కాబట్టి ఊపిరి ఉన్నంత వరకు చేయగలిగినంత దేవుని కోసం చేయాలి. చలో చేయబెట్ట అంటే వెళ్ళిపోవాలంతే. బా వింటున్నారా? అప్పులు, నొప్పులు, తిప్పలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఈ కోటలోకే వస్తాయి. ఏది కూడా దేవుని సత్యమెరిగిన పిల్లల్ని బంధించలేదు. భౌతికమైనవైనా, ఆత్మీయమైనవైనా, ఏ సమస్యలైనా, ఏ రోగములైనా, ఏ ఇబ్బందులైనా దేవుని సత్యంతో నింపబడితే, నువ్వు దేవుని సత్యాన్ని ప్రజల కొరకు ప్రచురం చేయాలనే భారంతో నింపబడితే, ఆ రోషముతో నింపబడితే నిన్నేవి బంధించలేవు. ఏవి బంధించినా 3 రోజులే అయిపోద్ది. 4వ రోజుకి దేవదూత వస్తాడు నీకోసం యేసు నామంలో. హల్లెలూయా. ఎందుకు వస్తాడు? నువ్వే యేసువా? నేను యేసును కాకపోవచ్చు, కానీ ఆయన బిడ్డని నేను. పరలోక తండ్రి యొక్క కుమారుణ్ణి, కుమార్తెని, యేసు యొక్క సహోదరు. ఒక కోణంలో, మరో కోణంలో బిడ్డని ఆయన పిల్లలారా అని కూడా పిలిచాడు, సహోదరులారా అని పిలిచాడు. కనుక ఒక కోణంలో తండ్రి, మరో కోణంలో సహోదరుడు. అన్నలో కూడా తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది.
అన్న అంటే అమ్మలో సగం, ఆ అమ్మ నా నాన్న రెండు కలిపితే అన్న, అమ్మ నాన్న రెండు కలిపితే అన్న. యేసయ్య మనకు పెద్దన్న అన్నదానిలో కూడా తండ్రి ఉన్నాడు. స్తోత్రం. కాబట్టి ఆయనను బంధించనిది, ఆయనను బంధించి కూడా మళ్ళా బయటికి కక్కివేసింది మరణం. సో ఆయన సంబంధులమైన మనల్ని సహా అది బంధించలేదు. ఎందుకంటే ఆయన రక్తము చేత విమోచింపబడ్డాం, ఆయన శరీర రక్తములో పాలివారమయ్యాం, ఆయన జీవము మన లోపలికి ప్రవేశించింది. ఆయన జీవాన్ని బంధించలేని మరణం మన జీవాన్ని కూడా బంధించలేదు, బంధించలేదు. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. క్రీస్తు యేసును ఎరిగినటువంటి నీవు, క్రీస్తు యేసు రక్తములో పాలివాడవు, పాలిదానవైన నీవు ఒకవేళ ప్రతికూలతలు ఎదుర్కొంటే అవి తాత్కాలికమే అని మర్చిపోవద్దు. ఆయనను ఏది బంధించలేదు. అన్ని వేదనలను తొలగించి దేవుడు ఆయనను లేపెను. తండ్రి అయిన దేవుడు ప్రభువుని సశరీరుడుగా తిరిగి లేపెను. ఆ తండ్రి నీకు నాకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను కూడా లేవనెత్తనై ఉన్నాడు. మీరు ఎవరిని ఇలా చేశారో దేవుడు ఆయననే రక్షకునిగాను అధిపతినిగాను నియమించెను. మోషేతో అన్నాడు ఒకడు, పోయి మా మధ్య తీర్పు తీర్చడానికి వచ్చావా? నిన్ను తీర్పరిగా మా మీద ఎవడు నియమించును? మా మీద ఎవడు నియమించునని మోషేని ఏ ప్రజ అయితే అన్నదో అదే ప్రజకు నిజంగానే దేవుడు మోషేని తీర్పు తీర్చే నాయకుడిగా చేశాడు. కాబట్టి ప్రియులారా, మనం బలహీనులమే కావచ్చు, కానీ మనకు తోడై ఉన్నవాడు మహాబలవంతుడు, మహాబలవంతుడు. మనం చేతగాని వారమే కావచ్చు, కానీ మనకు తోడై ఉన్నవాడు మహాజ్ఞాని, మహాజ్ఞాని. మనం అసమర్థులమే కావచ్చు, కానీ మనం ఎవరిని హత్తుకున్నామో, ఎవరిని ప్రేమించామో, ఎవరిని అనుసరిస్తున్నామో, ఎవని రెక్క కింద దాగామో ఆయన సమర్థుడు, అన్నిటికీ సమర్థుడు, సమర్థుడు, సమస్తము సాధ్యం చేయగలిగిన సమర్థుడు, సమర్థుడు. అయితే ఒక్కటి మర్చిపోదు, అల్పకాలపు శ్రమ, తాత్కాలిక బంధింపు, అది పర్మనెంట్ కాదు. 3 దినాల బంధింపు. నీ వ్యతిరేకతలో నీ ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2వ సంఘమునకు లెటర్ రాస్తూ స్ముర్నలో ఉన్న సంఘపు దూతకిలాగు రాయము అని మొదలు పెడతాడు. అక్కడ అంటాడు, అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదననే మాట అక్కడ వాడతాడు స్ముర్న సంఘములో.
2:10.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు
జీవ కిరీటం ఇచ్చేదను.
జీవ కిరీటం అంటే శాశ్వతం, శ్రమేమో 10 దినాలు, 10 దినాలు. సత్యం యొక్క వ్యాప్తి ఏమో నిత్యము, దాని బంధింపు 3 దినాలు, 3 దినాలు. ఏమండి, సత్యాన్ని 3 రోజులు బంధించారు. ఆ 3 రోజుల్లో కూడా ఆయన ఏం ఖాళీ లేడు, ఆయన దేహాన్ని బంధించారు. కానీ ఆయన అయితే పాతాళంలోకి, భూగర్భంలోనికి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి పాత నిబంధన కాలంలో భక్తులందరికీ కూడా తన రక్తమును గురించి తెలియజేసి చెరను చెరగా కొనిపోయి 3వ ఆకాశంలో ఉంచాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? గట్టి.